Hi and welcome to my channel Anu sugun. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. నేను Flipkartలో మైక్ బుక్ చేశానండి. అది బుక్ చేసి 5 డేస్ అవుతుంది. అది ఇంటికి వచ్చి 2 డేస్ అవుతుంది. నేను వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. కుదరలేదు కాదు, మర్చిపోయాను అనుకోండి. మా ఆయన ఒకసారి వీడియో తీసి పెట్టొచ్చు కదా అన్నారు. వీడియో తీస్తుంటే ఎక్కడ మా పిల్లలు అసలు తీయనివ్వడం లేదు. అప్పుడు మా ఆయన వాళ్ళిద్దరిని పక్క తీసుకెళ్ళి ఆడిచ్చారు. అయినా మా పిల్లలు ఆ బాక్స్లో తినే వస్తువు ఏమైనా ఉందనుకుంటున్నారు. చూడండి, చిన్న పౌచ్ లాంటిది ఇచ్చారు. ఈ మైక్ కాస్ట్ 261 రూపీస్ అండి. డెలివరీ ఛార్జ్ 5 రూపీస్. టోటల్గా 266 రూపీస్ అయిందండి. ఇది చూడడానికి మన ఫోన్ ఛార్జర్లా అనిపిస్తుందండి. చూడండి, చిన్న క్లిప్ ఇచ్చారు. మనం మైక్ పెట్టుకున్నప్పుడు మైక్ పడిపోకుండా సపోర్ట్గా ఈ క్లిప్ పెట్టుకోవాలండి. ఆల్రెడీ ఇలాంటి మైక్ని మా ఫ్రెండ్ యూజ్ చేస్తుంది. కానీ లింక్ సెండ్ చేసింది. నేను అప్పుడు బుక్ చేశానండి Flipkartలో. మైక్ బాగా పనిచేస్తుందని చెప్పింది. ఈ మైక్తో పాటు ఏదో కూపన్ కార్డ్ లాంటిది ఇచ్చారండి. ఈ మైక్ ఎలా వర్క్ చేస్తుంది ఫీడ్బ్యాక్ వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే, అదే వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. ఆ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెడితే మన ఫోన్పేకి 30 రూపీస్ సెండ్ చేస్తారంట. ఏమో నేనైతే ట్రై చేయలేదండి. ఈ మైక్ చూడడానికి వచ్చే ఇయర్ ఫోన్స్ లాగే ఉందండి. దీని చివర పిన్ లాంటిది ఉంటుందండి. అది ఫోన్ కనెక్ట్ చేసుకోవాలి. మైక్ని నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టుకోవాలండి. అది పడిపోకుండా చిన్న క్లిప్ లాంటిది ఇచ్చారు కదా, అది కూడా పెట్టుకోండి. మైక్ పెట్టుకున్న తర్వాత నేను ఒకసారి మాట్లాడండి, చాలా క్లారిటీగా వినిపిస్తుంది. ఏ సౌండ్స్ లేకుండా ఉంటే ఇంకా బాగా క్లారిటీ వినిపిస్తుందండి. మైక్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి. Thank you.